హాయ్ అండి, అందరికీ రధసప్తమి శుభాకాంక్షలు. నేను ఇయరు పాలు పొంగించింది, రధసప్తమి చేసింది అండ్ లాస్ట్ ఇయర్ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. మనం రధసప్తమి అనగానే గుర్తొచ్చేది ఆవు పిడకల మీద పాలు పొంగించి స్వామివారికి నివేదన చేస్తాము. అలాగే మనం ముందుగా ఉదయాన్నే నిద్రలేచి తలస్నానానికి చిక్కుడాకుల్ని, జిల్లేడు ఆకుల్ని, తర్వాత రేగుపళ్ళని తల మీద పెట్టుకుని మనం తలస్నానం చేస్తాము. అదేంటంటే మనకి అంటే ఈ కాలంలో అవి మనకి నెత్తి మీద పెట్టుకొని తలస్నానం చేయడానికి ఏంటంటే కొంచెం అంటే ఆరోగ్యం అది బాగుంటుంది అని చెప్పి చిక్కుడుకాయలతోటి రథం చేస్తాము. 7 చిక్కుడుకాయలతోటి రథం చేసుకుంటాము. అంటే ఈ కాలంలో చిక్కుడు గింజల్లో ఎక్కువ సోలార్ పవర్ కనిపిస్తుంది, సౌరశక్తి. అందుకే చిక్కుడుకాయలతోటి రథం చేస్తాము. చిక్కుడాకుల్ని తల మీద పెట్టుకొని స్నానం చేస్తాము. అలాగే చిక్కుడాకులతోనే స్వామివారికి ప్రసాదం కూడా నివేదన చేస్తాము. కొన్ని కొన్ని ప్లేసెస్లో అంటే చిక్కుడు గింజలను కూడా వేస్తారు ప్రసాదంలోని. మనం చిక్కుడుకాయలతోటి రథం ఎలా చేస్తామంటే మొదటగా 2 చిక్కుడుకాయలని, తర్వాత ఇంకొక 2 చిక్కుడుకాయలని పెట్టుకొని పైన 3 చిక్కుడుకాయలతోటి అంటే ట్రయాంగిల్ షేప్లో త్రికోణాకారంలో మనం రథాన్ని తయారు చేస్తాము. ఈ 7 చిక్కుడుకాయలు ఏంటంటే స్వామివారి రథానికి 7 అశ్వాలు ఉంటాయి కదా, దానికి సింబాలిక్గా మనం 7 చిక్కుడుకాయలను పెడతాం అన్నమాట. ఈ 7 అశ్వాలని ఏమంటారంటే వేద ఛందస్సులు అంటారు. ఇవి గాయత్రి, త్రిష్ణుపు, జగతి, అనుష్టుప్, పంక్తి, బృహతి, ఉష్ణిక్. ఈ 7 కూడా స్వామివారి అశ్వాలు. సూర్యభగవానుడు పుట్టినరోజుని రథసప్తమిగా చేసుకుంటాము. అలాగే సూర్యుడు సాగించే ప్రయాణం ఈ రోజు నుంచే మొదలవుతుంది. అంటే 365 రోజులు కూడా తన వృత్తాన్ని పూర్తి చేస్తాడనమాట. అంటే మేషం నుంచి మీనం వరకు 12 నెలల్లో 12 రాసుల్లో ఆయన ప్రయాణం చేస్తాడు. అలాగే మనకి అంటే మన దేశంలోని స్వామివారిని మూల విరాట్గా పూజించే ఆలయాలు మన దేశంలో ఒక 10 వరకు ఉంటాయి. అదే కాశీలో అయితే ఏకంగా 12 ఆలయాల్లో కొలువై ఉన్నారంటండి స్వామి. ఈ 12 ఆలయాల్లో ఆయన మూల విరాట్గా పూజలు చేస్తారు. అది నిజంగా చాలా నాకు అంటే ఆ విషయం నేను ఈ మధ్య నాకు తెలిసింది, ఒకళ్ళు చెప్తే విన్నాను. నాకు చాలా అంటే మనకు తెలియని విషయాలు కొత్తగా తెలిస్తే అంటే ఎవరితోనా షేర్ చేసుకుంటే మంచిది అనిపిస్తుంది ఇలాంటి విషయాలు. అందుకే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే కాశీలో ఉండే ఆ 12 ఏంటంటే temples కేశవాదిత్యుడు అంటే ఆయన అక్కడ ఆయన ఏ విధంగా పూజిస్తారు అంటే 12 temples లోని కేశవాదిత్యుడు, మయూఖాదిత్యుడు, గంగాదిత్యుడు, అరుణాదిత్యుడు, ఖగోళాదిత్యుడు, లోలార్కాదిత్యుడు, సాంబాదిత్యుడు, ద్రౌపది ఆదిత్యుడు, ఉత్తరార్కాదిత్యుడు, విమలాదిత్యుడు, వృద్ధాదిత్యుడు, యమదాదిత్యుడు. అర్క అంటే రేగిపండు అంట, అది నాకు తెలిసింది. సో ఇది నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషను, అంటే నాకు తెలిసిన విషయాల్ని మీతో షేర్ చేసుకున్నాను. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో ఈ రధసప్తమి తప్పకుండా షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ నా వీడియోని లాస్ట్ వరకు చూడండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. అందరికీ మరొకసారి హ్యాపీ రధసప్తమి.